హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. పాడైపోయిన టమాటాలని అలాగే కుళ్ళిపోయిన టమాటాలని వేస్ట్గా పారేస్తున్నారా? అయితే ఈ వీడియో చూశాక అస్సలు ఆ టమాటాలని వేస్టే చేయరు. ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు కొత్త వాటిలాగా తళతళ మెరిపించే ఈ రెమెడీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. క్లీనింగ్లో మనం ఎటువంటి విమ్ లిక్విడ్స్ కానీ, అలాగే సర్ఫ్ కానీ, అలాగే క్లీనింగ్ పౌడర్స్ కానీ ఏమీ వాడం. జస్ట్ టమాటాలు ఉంటే చాలండి. ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొత్త వాటిలాగా క్లీన్ అవుతాయి. ఇత్తడి సామాన్లు క్లీన్ చేయడానికి రెండే రెండు పదార్థాలు వాడుతున్నామండి. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిందో. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీటిని క్లీన్ చేయడానికి ఇక్కడ నేను పాడైపోయిన టమాటాలని నాలుగు టమాటాలను తీసుకున్నాను. ఈ టమాటాలన్నీ కూడా ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. టమాటాలు పాడయ్యాయని అస్సలు పడేయకండి. చక్కగా ఇలా పాడైపోయిన టమాటాలతోటి ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవటం వల్ల ఇత్తడి రాగి సామాన్లు క్లీన్ చేసుకోవటం ఈజీ అవుతుంది. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ అంతా కూడా ఒక కుక్కర్లో వేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా టమాటా ప్యూరీ అంతా కూడా కుక్కర్లో వేసేయండి. అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి వేయండి. నెక్స్ట్ సెకండ్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నిమ్ముప్పు. నిమ్ముప్పు ఒక్కటి వేస్తే చాలండి ఇందులో. ఒకవేళ మీ దగ్గర నిమ్ముప్పు లేకపోతే నిమ్మకాయలైనా వాడచ్చు. లెమన్ సాల్ట్ ఉంటే కనుక లెమన్ సాల్ట్ వేసుకోవచ్చు. టమాటాలని మనం మిక్సీ పట్టేసి ప్యూరీలా చేసాము. అందులో నిమ్ముప్పు వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం ఏ పాత్రలు అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో అవన్నీ వేసేయండి. నేను ఇక్కడ ఇత్తడి కుందులు, అలాగే హారతి కర్పూరం ఇచ్చుకునేది, చిన్న చిన్నవి ఇత్తడి ప్లేట్లు ఇవన్నీ వేశాను. ఇత్తడి ప్లేట్ చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. జస్ట్ అందులో వేస్తేనే క్లీన్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. ఈ ఇత్తడి పాత్రలు మునిగే వరకు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానివ్వండి. కుక్కరు ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే మీకు తెలిసిపోతుందండి ఎంత బాగా క్లీన్ అయ్యాయో. టమాటోలో ఉన్న పులుపుకి అలాగే నిమ్ముప్పు వేసాం కదా, ఈ రెండింటి వల్ల మనకి ఇక్కడ పాత్రలు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ క్లీన్ అయ్యాయి. టమాటోల్ని మనం ఎలాగూ పారేయటమే కదండి, చక్కగా ఇలా క్లీన్ చేసుకుంటే పాత్రలు నీట్గా క్లీన్ అవుతాయి. చూసారు కదా, ఇక్కడ ప్లేట్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా కొత్త దానిలాగా వచ్చింది. సో ఇప్పుడు మనం వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఈ పాత్రలన్నీ కూడా ఒక ప్లేట్లో వేసేయండి. ఇలా పాత్రలన్నీ ఒక ప్లేట్లో వేసిన తర్వాత ఒక గ్రీన్ కలర్ స్క్రబ్ తోటి క్లీన్ చేసినట్లయితే ఈజీగా పోతాయండి. ఎటువంటి లిక్విడ్స్ కూడా వేయనవసరం లేదు. జస్ట్ మనం ఒక స్క్రబ్ తీసుకొని ఇలా క్లీన్ చేసేసుకుంటే చాలండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ క్లీన్ అయిపోయాయి కదా, ఇంకా ఇప్పుడు ఈజీగా క్లీన్ అయిపోతాయి ఇలా క్లీన్ చేసుకుంటే. ఏదైనా స్క్రబ్ తోటి ఇలా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇంకా మీకు మరకలు మొండిగా అనిపిస్తే కనుక స్టీల్ది ఉంటుంది కదా స్క్రబ్, దాంతో క్లీన్ చేసుకుంటే ఇంకా మొండి మరకలైనా సరే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ రెమెడీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా స్క్రబ్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత వాటర్ తోటి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు సార్లు నీట్గా ఇలా క్లీన్ చేసుకొని పొడి క్లాత్ పెట్టి తుడిచేస్తే చక్కగా కొత్త వాటిలాగా వస్తాయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా క్లీన్ అయ్యాయో. హారతిచ్చే స్టాండ్ ఫస్ట్ మీరు చూసినప్పుడు ఎంత నల్లగా ఉందో చూసారు కదా, ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత చక్కగా కొత్త వాటిలాగా మెరుస్తున్నాయి. సో ఇది మాత్రం చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పొడి క్లాత్ పెట్టేసి ఒకసారి తుడిచారంటే కనుక ఇవి ఇంకా నల్లబడవండి, చాలా రోజుల వరకు ఇలాగే ఉంటాయి. సో వాటర్ మాత్రం నీట్గా తుడవాలి. ఇలా క్లాత్ పెట్టి తుడవడం వల్ల వాటర్ తాలూకా మచ్చలు అనేవి మనకి పాత్రల పైన కనిపించకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. సో ఇలాగా మొత్తం క్లీన్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాడైపోయిన టమాటాలతోటి ఎంత బాగా క్లీన్ అయ్యాయో చూసారు కదా. Thank you for watching.